నీ అవ్వ తగ్గేదే లేదా మొదటిసారిగా దూళ్ళు. ఏమేం చెప్తివి? సెవెంటీ టూ థౌజండ్, డెబ్బై రెండు వేలు పొడుగు నోట్లు పెడితే సైజు ఉండవే.
బంగారు
బంగారు అంతే అంటావా? Number
double seven zero two nine seven double zero five four.
Okay. మూతి వాసస్సులు. ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే పదకొండు ఎమ్మిగనూరు మార్కెట్లో ప్రతి ఆదివారం జరిగేటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే ఇంక జై జవాన్ జై కిసాన్. మార్కెట్లో స్విచ్ ఆఫ్ అంతే అంటావా? ఇంక సీజన్ ఇంకా అయిపోయింది, సభ ముగిసింది. ఇంక మార్కెట్ కూడా వర్షం వస్తే ఇంతకంటే దారుణం మార్కెట్ యావది ఉండలేదు అనిపిస్తుంది నాకు. మీరు కూడా కామెంట్లో తెలియండి. ఇంక చక్కని ముందుకు వెళ్ళిపోదాం మనం. ప్రస్తుతానికి ఏ తీయాలో ఏ తీయరాదో అసలు అర్థమవట్లేదు. ఉన్న వాసన తీసేద్దాం. ఎన్ని వేసుకొచ్చినావు?
ఇదా నాలుగు
ఏం చెప్తుంది జరా?
ఇవి ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. ఓయమ్మ, ఇవి ఎన్ని బళ్ళు ఉన్నాయి? ఇవి రెండు నాలుగు బళ్ళతో ఉన్నాయి.
ఇవి నాలుగు నాలుగు బళ్ళు అవి
ఇవి ఎన్ని చెప్పినాం?
ఇవి తొంభై ఐదు.
తొంభై ఐదు. గూడెకెల్. మీ పేరు?
మాదన్న మాదన్న మాదన్న
నాగన్న. మాదన్న సన్ ఆఫ్ లక్ష్మన్న. ఎవరికైనా ఇంట్రెస్ట్ నెంబర్ కావాలంటే మాదన్న గారి నెంబర్ కింద లింక్లో అడగని నేరుగా అయితే ఇచ్చేస్తాను.
హరి
ఇరవై ఒకటో తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల మార్కెట్లో ప్రస్తుతానికి ఇంకా మార్కెట్ ఇంకే జరిగిన అవకాశం ఏమైనా ఉంది? స్విచ్ ఆఫ్ ఇంతేనా?
అంతే స్వప్నం రాదు అంతే.
అంతే అంటావా?
ఇంకా మరి వానలు లేవు.
అవు, అది
ఇప్పుడు వచ్చింది ఇప్పుడు మాకు మీద ఏమో పెరిగితే పెరగాల లేకపోతే లేదు.
లేదు.
డౌన్.
వీళ్ళు ఏం చెప్పినా జత ఎంత? లక్ష రూపాయలా? ఎవరు?
చాలా
శాగదం నుంచి వచ్చారు. ఓ, చాలా దూర ప్రాంతం నుంచి, తెలంగాణ జోగులాంబ గట్టు గద్వాల జిల్లా నుంచి వచ్చినటువంటి చాగదోని గ్రామస్తులు. నెంబర్ చెప్పిన
ఫోన్ నెంబర్ నోట్లోకి లేదన్నా.
అన్న దగ్గర తీసుకుందాం. ఏం చెప్పినాం?
యాభై
యాభై వేలు. ఏమో కట్ట మోసుకొని పోతావు మళ్ళీ యాభై వేలు కట్ట ఫిక్సా? అది ఏమన్నా అటు ఇటు ఉండొచ్చా?
రేటు మామూలు తొమ్మిది రెండు ఐదులు రెండు ఐదులు మూడు డబల్ నాలుగు సున్నా ఒకటి సున్నా ఆరు ఆరు సున్నా.
అవునా? నెంబర్ చెప్పు. తొమ్మిది రెండు ఐదులు మూడు డబల్ నాలుగు సున్నా ఒకటి సున్నా ఆరు. పేరు తిమ్మప్ప గారు. ఆ జత అయినా కానీ అదైనా కానీ కావాలంటే నేరుగా వాళ్ళని సంప్రదించవచ్చు, నేరుగా అయితే ఇచ్చేస్తారు. రెండు వైపులు వెళ్తుందా ఇదే? రెండు వైపులు వెళ్తుందా? ఓకే. ఏ పై చిరుతలు ఏం చెప్తివి?
చెప్తున్నా రెండు దగ్గర డెబ్బై చెప్పాను.
రెండు తక్కువ డెబ్బై వేలు. మరి ఇప్పుడు సేద్య పండ్లు కదా, అంత దెబ్బ పోతాయంటావు రేట్లు.
ఎలం కట్టుకొని దుడ్లు మనము
యావి ఇవే నీ ఏమో ఎన్ని పండ్లు ఉన్నాయి ఇవి?
రెండు వందలు.
రెండు పండ్లు గెలుమూడు కట్టాలా? నిన్న ఎక్కువ దాస్తే పోతాయా?
ఎక్కువ మామూలు పద్దెనిమిది కూడా నా ఎకరాలు మాకు
వా యా ఊరు?
కరికిడు
కనికిడా. నెంబర్ రేపు నీది, అన్ని పేరు రేపు చెప్తాను.
నంబర్ నాకు దాన్ని గోపాల
గోపాల, కనకవీడు గోపాల గారివి. మరి అంత దెబ్బ సేద్యం చేశారు ఈయన. మరి ఆయన నెంబర్ కావాలంటే లింక్లో అడగండి, వాళ్ళ ఊరికి సంబంధించి ఎవరైనా నెంబర్ని ఇస్తాను. అన్న నమస్తే,
చెప్పాలా?
నువ్వే చెప్పాలా? ఏం చెప్తుంది?
ఈ తొంభై ఐదు చెప్తున్నా.
తొంభై ఐదు వేలు. పొలం మీద ఉన్నా ఏమన్నా?
నాలుగు బళ్ళు, రెండు నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళు వేసి ఉన్నటువంటి. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
క్వశ్చన్ వచ్చి
ఆ నెంబర్ రేపు.
తొంభై ఐదు డెబ్బై మూడు సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది ఏడు ఐదు.
తొంభై ఐదు డెబ్బై మూడు సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది ఏడు ఐదు. మీ పేరు?
ఈరేస్ రెండు వేసుకుని వచ్చారు.
ఎన్ని వేసుకొచ్చినారు? రెండు వేసుకొచ్చినారు. ఓకే. గత వారంలో మరి ఎద్దుల భాగంలో పెద్ద సైజు వేసుకొచ్చారు. ఈసారి చూస్తా అంటేనే దూళ్ళ భాగం కనిపిస్తున్నట్లు కమ్మలదేని రామంజన్ గారివి. మరి ప్రస్తుతానికి ఏం రేటు ఉన్నాయంటే తెలుసుకుందాం. అన్న నమస్తే, ఏం చెప్పినామో?
నమస్తే. ఒకటి పదహారు అన్న.
ఒకటి పదహారు. ఏంది ఈసారి అంత తక్కువ?
అగ్గు మరి ఇంకా నాలుగు బళ్ళు మరి గెళం గ్యారెంటీ.
పళ్ళ మీద ఉన్నాయా? మరి నాలుగు పళ్ళు. ఓ ఓర్ని సైజులు అయితే సైజులు పళ్ళ మీద, మరి రేటు కూడా అంత రీజనబుల్. మరి మీకు కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడచ్చు. నెంబర్ చెప్పిన.
Six three double zero five three double eight five eight.
Okay. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆదివారం జరిగినటువంటి ఎమ్మిగనూరు మార్కెట్లో ఇరవై ఒకటో తారీఖున కమ్మలదేని రామంజన్ గారు కుమారుడైనటువంటి ఈసారి చాలా రీజనబుల్ చెప్పుకోవచ్చు ధర అయితే. ఈ రేటు ధర పని కూడా మంచిపోతాయి.
మంచిగా పోతాయి.
Okay okay.
Basaraj
Kampadu Buddanna గారు, మరి ఇంతాక వ్యాపారాలు చాలా మంది చేశారు, కనిపించట్లేదు ఇప్పుడు ఎందుకంటారు?
మరి
చాలా మంది కనిపించట్లేదు ఎందుకంటారు ఈ సీజన్?
సీజన్ మరి ఇంకా వ్యాపారం పడిపోయింది కనిపించరు.
మరి మీరు ఇంకా ఎన్నెన్ని జతలు ఇప్పుడు ఎన్ని జతలు పట్టుకున్నారు?
మామ ఆరు జతలు.
ఆరు జతలు ఈ అన్ సీజన్లో కూడా. అంటే వారికి మీకు ఏం తేడా అంటారు?
ఏం తేడా అంటే ఎట్లా చెప్తా, ఎవరు ధైర్యం మళ్ళీ సంవత్సరం
మరి మీరు ఎందుకండి ఇట్లే పట్టుకుంటున్నారు? మీకు ఎంత అనుభవం?
ఏం అనుభవం అంటే సంవత్సరం వరకు అట్లా చేసుకుంటూ పోకుంటూ ఉంటా.
అది వాళ్ళు మధ్యలో సీజన్ మాత్రం వచ్చేవాళ్ళు, వీళ్ళు మాత్రం మేము సంవత్సరంలో అయినా కూడా మేము వదలము ఈ వ్యాపారం అని మన కంపాడు బుడ్డన్న గారు చెప్పారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
వాటిలో ఉండొచ్చు, మీ వద్ద
అదే బుడ్డన్న గారి నెంబర్ అడగండి, నేరుగా అయితే మనం నెంబర్ అయితే ఇచ్చేస్తాం.
మీ వద్ద ఉండదు.
ఇచ్చేస్తాం. Okay. One lakh twenty five thousand ఉంది, ఇప్పత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు, నాలుగు పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నటువంటివి. ఓకే. ఇంక సరుకు ఎటువంటివి ఉంటుంది వాళ్ళు వాళ్ళంతా కూడా. ఇంక ఈ సరుకు ఎటువంటిది అనేది మీరు అర్థం. ఏం ధర? ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
పాల బోళ్ళు రేటు తొంభై రెండే చెప్పినాను.
పాల పళ్ళు రేట్ ఏం చెప్పుకున్నాము? తొంభై రెండు. నెంబర్ చెప్తారు.
నంబర్ నాకు తెలుసు. నంబర్ చిలకలతోన కాసిం.
ఆ ఊరు పేరు? సిలకలడోన కాసిం గారు. మరి పళ్ళ వేసిలో తొంభై రెండు వేలు చెప్పారు. కావాలంటే కాసిం నెంబర్ సిలకలడోన్లో ఎవరిదనగా నెంబర్ ఇస్తాను, నేను మాట్లాడవచ్చు.
నంబర్ నా నంబర్ ఏమో
ఉంది ఉంది.
ఓవరాల్గా మార్కెట్ వ్యూ చూడండి ఎలా ఉంది. జై జవాన్ జై కిసాన్. ఏం చెప్పినారు? ఎంతట నీవే అదే ఎంతకిసు? పొద్దున్నే సంసారం బాగున్నట్లుంది, బాగానే పొద్దున్నే. ఏం చెప్తావు మనం వచ్చినా? ఒకటి ఇరవై. కంపాడు చిన్నన్న గారు ఆరు బలతో ఉన్నట్టు. నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
ఓకే the అని చిన్నోడు అది రైట్.
కంపాడు సాకులు చిన్నోడు అది అది ఆపాలా?
నన్ను ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు పళ్ళతో. ధర ఏం చెప్పినాం? ఒకటి పది. రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒక లక్ష పదివేలు చెప్పారు. మరి అరకు పోతాయా లేదా, ఏ ఊరు నుంచి వచ్చేది అడుగుదాం.
తొంభై పైన ఇస్తాం, తొంభై పైన ఇస్తాం.
నువ్వే కొంటావు వీడే?
మనమేలవే తొంభై పైన, తొంభై పైన కనికిరే మనమునవే కొండయ్య మనముడు, కొండయ్య మనముడు
అవునా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చినావు? కనకవీడు. మరి వర్ణిక. అవునా? మరి వాళ్ళ సంసారం అడుగుదాంలే కొద్దిగా.
అది
అట్లా పని ఎట్లా పోతాయి
గెలం గ్యారెంటీ చూడు ఏమన్నా.
అంతే అంటావా? నెంబర్ రేపు.
తొంభై ఒకటి అరవై
తొంభై ఒకటి అరవై పదహైదు నలభై యాభై ఒకటి.
యాభై ఒకటి.
సింగల్ ఇచ్చేస్తావు అడిగితే?
సింగల్ ఏనా?
చూడు నీ ఇది మాకు బాగా కనపడుతుంది అది. ఈ రెండు కూడా ఎన్ని పళ్ళు?
రెండు రెండు రెండు
రెండు కూడా రెండేసి పళ్ళు ఉన్నటువంటి దూడలు. మరి పని అయితే మంచిగా ఇచ్చాడు. మరి ఆ విధంగా వెళ్తుందని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అబ్బాయి దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఇరవై ఏడో తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల సంతలో. హై కానీ ఐదు వందలు ఐదు వందల పోటీ. ఎంత చెప్పినారంట? ఎక్కడ పోయి అతనే? ఎవరు? నాగలపురం బే? ఏ ఊరు పే? శ్రీరాములా? అదే మనిషిని ఎద్దులు చూసి గుర్తుపట్టవచ్చు. మనుషులు ఎవరో మనిషి అట్లా వజ్రం అట్లా. ఏం చెప్తావే? ఒక లక్ష ఇరవై పొల మీద ఉన్నాయా?
కడాలు ఉడిపోయి తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
ఓకే, ఎద్దులు నెంబర్ చెప్పు. ఓకే, ఇప్పుడు జరిగేటువంటి మార్కెట్ సంసారం ఏదా ఉంది, ఎట్లుండదు అంతే అంటావా? ఓకే, ఓవరాల్గా అన్ని మార్కెట్లు తిరిగేటువంటి అన్నగారు ఈ విషయం ఉన్న వాసం చెప్పారు. ఇంకా ఇంక చూసుకోవాలి మీరు. ఇంకా మరి ఇంతటితోనే మరొక వీడియోలో కలుసుకుందాం. ఏ విధంగా ఉందో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం.